అండి, ఇన్నాళ్ళు ఈ టిప్స్ తెలియక ఎంతో కష్టపడి ఎంత డబ్బును వేస్ట్ చేశామో చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మన ఇంట్లో ఉన్నటువంటి మిర్రర్స్ ఉంటాయి కదండి, చిన్న చిన్న అద్దాలు కానీ పెద్ద అద్దాలు కానీ బీరువాకు ఉన్నటువంటి అద్దాలు కానీ ఉంటూ ఉంటాయి కదా. అవి కొన్ని రోజులకి మనం ఎంత క్లీన్ చేసినా దానిపైన డస్ట్ పట్టేసి బాగా మరకలుగా కనిపిస్తూ ఉంటాయి కదా. ఆ మరకలన్నీ పోవాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో మీరు యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఏదైనా కూడా కొంచెం వేసేసుకుని ఆ వాటర్లో ఇలా ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఇలాగ ఆ వాటర్లో డిప్ చేసుకుంటూ ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మెరిసిపోతుందండి. సో మనం అప్పటికప్పుడు ఈ విధంగా ఇంట్లో ఉన్నటువంటి అద్దాలని చక్కగా మెరిసిపోయేలా చేసుకోవచ్చండి. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా మనం ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. టిప్ నెంబర్ 2, ఇలా సింక్లో మనం హ్యాండ్ వాష్ చేస్తూ ఉంటాం కదండి. ఒక్కోసారి మనకి తెలియకుండా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేసినా ఆ స్మెల్ అనేది పోదు కదండి. కొద్దిగా ఫేస్ పౌడర్ వేసేసామనుకోండి ఆ హోల్స్ దగ్గర ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ని తెలుసుకుందాం. బాత్రూమ్ మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఒక్కొక్కసారి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం కిచెన్లో పని అంతా చేస్తూ ఉంటాం, కానీ బాత్రూమ్ కడగాలంటే ఒక టాస్క్ లాగా ఉంటూ ఉంటుంది కదండి. బాత్రూమ్ ఈజీగా ఎక్కువగా రుద్దే పని లేకుండా అప్పటికప్పుడు మెరిసిపోయేలాగా చేసుకోవచ్చండి. చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ కానీ మనం యూజ్ చేయని ట్యాబ్లెట్ కానీ ఏదైనా తీసుకోవచ్చండి. ఇలా ఆ బౌల్లో ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ పౌడరు, అలానే మనం ఎక్కువగా బట్టల్లో యూజ్ చేస్తూ ఉంటాం కదండి, కలరా ఉండని అంటారు, లేదంటే దాన్ని నాప్థలిన్ బాల్ కూడా అని అంటారండి. ఎక్కువగా స్మెల్ కోసం మనం యూజ్ చేసుకుంటూ ఉంటాం కదా, అది కూడా ఒక బాల్ తీసుకొని మెత్తగా పౌడర్లా చేసుకొని ఇందులో వేసుకోవాలండి. అలానే దీనిలో మనం బ్లీచింగ్ పౌడర్ ఉంటుంది కదండి, ఎక్కువగా మనం బాత్రూమ్ క్లీన్ చేస్తూ ఉంటాము. ఈ మూడు వేసుకుంటే చాలండి, అసలు మనం ఎక్కువగా రుద్దే పని కూడా ఉండదు, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ మూడు వేసేసుకుని కొద్దిగా హాట్ వాటర్ పోసేసుకొని స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసి 10 మినిట్స్ తర్వాత చక్కగా బాత్రూమ్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువగా రుద్దే పని కూడా ఉండదండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఎటువంటి కెమికల్స్ లేకుండా ఈజీగా మనం బాత్రూమ్ అయితే క్లీన్ చేసుకోవచ్చండి. రుద్ది రుద్ది కడిగే పని కూడా ఉండదు. సో చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఈ మూడు వేసేసుకొని కొద్దిగా హాట్ వాటర్ పోసుకొని ఇలాగా ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసి 10 మినిట్స్ తర్వాత ఈ విధంగా క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతుంది. సో మనం ఈ విధంగా ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. మనకి తెలియని క్రిములున్నా, డస్ట్ ఉన్నా, లేదంటే మనకి తెలియని బ్యాక్టీరియా ఫామ్ అవునా కూడా దీంట్లో మనం ఇందులో ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ కానీ మనం యూజ్ చేయని ట్యాబ్లెట్ కానీ వేసాం కదండి, అందులో మంచి సువాసన కోసం ఒక నాప్తలిన్ బాల్ పౌడర్ కూడా వేసాం కాబట్టి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. అలానే ఎటువంటి క్రిములు ఉన్నా పోవటానికి దీంట్లో బ్లీచింగ్ పౌడర్ కూడా వేసాం కాబట్టి చక్కగా వర్క్ అవుతుందండి. అందులో మళ్ళీ మీకు అవైలబుల్గా ఉంది అనుకోండి నిమ్మకాయ, ఒక హాఫ్ నిమ్మరసాన్ని కూడా అందులో వేసేసుకోండి. కొద్దిగా డెటాల్ కూడా వేసేసుకొని మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకొని చక్కగా మనం ఈ విధంగా బాత్రూమ్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి కెమికల్స్ లేకుండా ఉంటుంది కాబట్టి చక్కగా క్లీన్ అయిపోతుందండి. మనం అప్పటికప్పుడు చక్కగా ఈ విధంగా ఈ లిక్విడ్ని అయితే ప్రిపేర్ చేసుకొని బాత్రూమ్ అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా టైల్స్ మీద కూడా పోసుకున్న చక్కగా టైల్స్ మీద ఉన్నటువంటి మొండి మరకలు కూడా చక్కగా క్లీన్ అయిపోతాయండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. సో ఈ విధంగా మీరు ఈ లిక్విడ్ని వేసేసి చక్కగా క్లీన్ చేశారనుకోండి, ఎంత మొండిగా ఉన్నటువంటి మరకలైనా ఈజీగా క్లీన్ అయిపోతాయండి. ఎక్కువగా రుద్దే పని కూడా ఉండదు. ఎప్పటి నుంచో ఉన్నటువంటి గార పట్టినటువంటి మొండి మరకలైనా ఈజీగా చక్కగా క్లీన్ అయిపోతాయి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి. ఇలా టైల్స్ కానీ బాత్రూమ్ కానీ క్లీన్ చేసేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా హాట్ వాటర్ పోసేసుకుని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మంచి స్మెల్ అయితే వస్తుంది. అలానే ఎటువంటి క్రిములున్నా పోతాయి. మన బాత్రూమ్ కూడా మంచి సువాసన భరితంగా ఉంటుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బై బాయ్.